పని కావాలా, బుద్ధి కావాలా, టైం కావాలా?
మా ఊరు వచ్చిన నాగార్జున చూడండి, ఒక అద్భుతమైన స్టైల్.
తీయకపోతే వేస్ట్ కదా అని అంతే.
ఆ స్పీడ్ చూడండి, మావాడు వేసాడు.
మావాడు ఏయ్
సో
నాగార్జున గారు, నాగార్జున ఇంకా గట్టిగా పీల్చాలి టాగా.
మంచి స్టైల్ ఇవ్వండి. వేసాడు వేసాడు వేసాడు. నాగార్జున అంటే నాగార్జున.
హలో బ్రదర్ సినిమాలో వచ్చి
మీటింగ్ ఏదంటే అప్పాల తర్వాత నీ తర్వాత మీటింగ్ ఏదన్నా.
హలో బ్రదర్ సినిమా చూసి అప్పుడు టైం వేస్తున్నాను గురు.
Hello brother మేరా
Hello brother,
Hello brother cinema
ఓ పాట dance చేయవచ్చు కదా.
wow, okay.
నాగార్జునది
Hello గురు ప్రేమ కోసమేరా జీవితం అని.
ఆడలే బప్పినట్టు హలో బ్రదర్ సినిమా నాగార్జున.
కాదు, ఈ డ్రెస్సు మీరే కుట్టించుకుంటారా
సొంతంగా ఆట అంటే.
సొంతంగా?
సూదులతో కూర్తాడు.
ఇప్పుడు రుచిగా.
ఉండు, భోజనం అవ్వాలి కానీ.
ఎంత పని చేసేస్తాడు తెలుసా?
ఓకేనా?
నాకు తెలుసులే.
ఓకే ఓకే, భోజనం
ఓకే,
పని మామూలు చేయడు మళ్ళీ
అవ్వాలి.
ఒక స్టైల్, ఒక స్టైల్.
తిరుగుతాడు తిరుగుతాడు పనిలో కానీ పడ్డాడంటే ఎర్రి పని చేసేస్తాడు.
పదండా.
ఓకే.
నాకు తెలుసురా.
నేను పని చేస్తాను.